జగన్మోహన్ రెడ్డి గారు ప్రాంగణానికి రాబోతా ఉన్నారు. దయచేసి అందరూ కూడా కార్యకర్తలు, నాయకులు మీకు కేటాయించబడినటువంటి స్థానాల్లో ఆసీనులు కావలసిందిగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నాం. రోడ్డు మీద ఉన్నటువంటి కార్యకర్తలకి, నాయకులకి పదే పదే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. దయచేసి అందరూ కూడా సహకరించాలా. కిలోమీటర్ల మేర ఇప్పటికే ట్రాఫిక్ జామ్ అయింది. మీరందరూ కూడా ట్రాఫిక్కి సహకరించే విధంగా మీరందరూ కూడా కిందికి రావాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నాం. చూస్తూ ఉన్నారుగా, మన ప్రీతమ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు ప్రాంగణానికి అతి దగ్గరలో ఉన్నారు. దయచేసి రోడ్డుపై ఉన్నటువంటి కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా సహకరించాలా. వేలాది మంది కార్యకర్తలు, నాయకులు ట్రాఫిక్ లో వాళ్ళందరూ కూడా ట్రాఫిక్ లో ఇరుక్కుపోయి ఉన్నారు. దయచేసి మీరు రోడ్డుపై నుంచి కిందకి వచ్చి ట్రాఫిక్ సహకరించవలసిందిగా మీ అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
జగనన్న జగనన్న జై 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 మా జగనన్న.
జగనన్న జై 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 మా జగనన్న.
జగనన్న జగనన్న జై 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 మా జగనన్న.
జగనన్న జగనన్న జై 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 మా జగనన్న.
ఆంధ్ర సీఎం జగనన్న మన అందరి సీఎం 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 జగనన్న.
ఎప్పుడు ఎక్కడ కనని విధంగా 35 లక్షల మంది నిరుపేదలకు నీడగా ఇచ్చిన ఇల్లదాత మన జగనన్న. జగనన్న ఇల్లదాత మన జగనన్న. ఎప్పుడైనా ఇంకెప్పుడైనా ముందెప్పుడైనా మన ఆంధ్ర సీఎం జగనన్న, మన అందరి సీఎం జగనన్న. జగనన్న జగనన్న జై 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 మా జగనన్న.
జగనన్న జై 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 జగనన్న.
జై జగనన్న. మూల మూల గ్రామాల పేద హృదయాలలో నమా జగనన్న.
హృదయాలలో నమా జగనన్న, హృదయాలలో నమా జగనన్న.
వేల వేల బడులల్లో చదివే విద్యార్థి ఎదలలో జగనన్న,
విద్యార్థి దశలలో జగనన్న, విద్యార్థి దశలలో జగనన్న,
పల్లె పల్లె మహిళాము తల్లుల తోబుట్టువు మన జగనన్న,
మన జగనన్న,
గుండె గుండెలో నిలిచి ఉన్న నిరుపేద నేత మన జగనన్న,
నిరుపేద నేత మన జగనన్న, నిరుపేద నేత మన జగనన్న.
ఎప్పుడైనా ఇంకెప్పుడైనా ముందెప్పుడైనా మన ఆంధ్ర సీఎం జగనన్న, మన అందరి సీఎం జగనన్న. జగనన్న జగనన్న
జై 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 జగనన్న, జగనన్న జై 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 జగనన్న.
జగనన్న, ఏయ్! సాగులో నా ప్రతి రైతు కోరుకునే బాగు ఏంటో అవగాహనున్న మా రైతు నేత మా జగనన్న.
రైతు నేత మా జగనన్న, మా రైతు నేత మా జగనన్న.
బిడ్డ బ్రతుకు బాగుంటే చాలని తల్లి పేగు తపనేంటో పూర్తిగా తెలిసినాడు మా జగనన్న.
గెలిచినాడు మా జగనన్న, గెలిచినాడు మన జగనన్న.
ఎప్పుడైనా ఇంకెప్పుడైనా ముందెప్పుడైనా మన ఆంధ్ర సీఎం జగనన్న, మన అందరి సీఎం జగనన్న. జగనన్న
జై జై జగనన్న,
జగనన్న జగనన్న జై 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 మా జగనన్న. అదే చదువుకున్న ప్రతి నిరుద్యోగి కన్నీళ్లను తుడిచి కొలువులను ఏర్పాటు చేసే మన జగనన్న.
ఏర్పాటు చేసే మన జగనన్న, ఏర్పాటు చేసే మన జగనన్న.
ఒక్క ఇంటిలో కూడా ప్రజలకు దుఃఖం ఎప్పుడు కలగరాదని చెక్కులు కాదు రొక్కం ఇచ్చిన జగనన్న, చెక్కులు కాదు రొక్కం ఇచ్చిన జగనన్న. ఎప్పుడైనా ఇంకెప్పుడైనా ముందెప్పుడైనా మన ఆంధ్ర సీఎం జగనన్న, మన అందరి సీఎం జగనన్న. జగనన్న
జగనన్న జై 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 మా జగనన్న, జగనన్న జగనన్న జై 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 మా జగనన్న.
ఆంధ్ర సీఎం జగనన్న, మన అందరి సీఎం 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 జగనన్న.
జై జగనన్న,
జై జగనన్న.
రాయలసీమ గడ్డ మీద మన జగనన్న, నీ వెంట జనం ప్రభంజనం చూడరన్నా. రాయలసీమ ముద్దు బిడ్డ మన జగనన్న, నీ వెంట జనం ప్రభంజనం చూడరన్నా. రాయలసీమ ముద్దు బిడ్డ మన జగనన్న, నీ వెంట జనం ప్రభంజనం చూడరన్నా.
రాయలసీమ ముద్దు బిడ్డ మన జగనన్న, నీ వెంట జనం ప్రభంజనం చూడవే అన్నా.
చిత్తూరు అరర చిత్తూరు, చిత్తూరు గడ్డ మీద వైసీపీ జెండా ఎగురుతుంది జగనన్న ఎత్తిన జెండా.
రాయలసీమ ముద్దు బిడ్డ మన జగనన్న, నీ వెంట జనం ప్రభంజనం చూడవే అన్నా.
అరర కుప్పం, ఆహా కుప్పం, చాల్ కుప్పం, కుప్పం.
జై జగనన్న.
ఒక్కడే ఒక వైపున ఉన్నాడు. ఫలాని మంచి చేశాము అని చెప్పుకునే దానికి ఒక్కటంటే ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు ఏకమవుతా ఉన్నారు. మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే నిలవండి, మీ బిడ్డకు సైనికులుగా మీరే కదలండి.
उठाओ ले।
తండ్రి రాజన్న ఆశయాలను తూర్పు కొండల్లో ఉదయించే సూర్యుడిలా అన్నొస్తున్నాడదిగో మన బ్రతుకులు మార్చేందుకిలా. పేదల గుండెల్లో తాను ఓ పెన్నిదిలా ఉండాలని దీవిస్తున్నవి పంచభూతాలు చూడు అలా. రావయ్యా రావయ్యా రా రామా జగనయ్యా, రాష్ట్ర.